నమస్కారం. ఎందుకంటే ఈ రోజున శాసనమండలి చైర్మన్ గారు నా ఎమ్మెల్సీ పదవికి డిస్క్వాలిఫికేషన్ నోటీస్ ఇవ్వటం జరిగింది. ఇది నేను కక్షాదింపు చర్యగా భావిస్తున్నాను. కారణం ఏంటంటే, మౌఖికంగా నా యొక్క సమాధానం వినాలా. ఇటీవల సంబంధించి కూడా మాట్లాడినప్పుడు కూడా మాట్లాడితే నా టైం అయినా కూడా అడగటం జరిగింది. ఆ తదుపరి మరలా కూడా టైం ఇచ్చినట్లయినా వచ్చి సమాధానం చెప్తాను కూడా మాట్లాడ జరిగినప్పుడు కూడా నన్ను డిస్క్వాలిఫై చేయటం అనేది బీసీ వర్గాలని మమ్మల్ని అందరూ కూడా కక్షాదింపు చర్యలో భాగంగా డిస్క్వాలిఫికేషన్ చేసిందిగా నేను భావిస్తున్నాను. కారణం ఏంటంటే మీకు తెలియదు కాదు, ఈ రాష్ట్రంలో మొట్టమొదట కూడా పార్టీలోకి ఎవరు పెట్టినప్పుడు, ఎవరు కూడా పార్టీలోకి రానప్పుడు కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారిని మద్దతు పలికా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయాలన్న ఆలోచనతోని పల్నాడు ప్రాంతం నుండి హైదరాబాద్ దగ్గరికి, హైదరాబాద్ కూడా గాంధీ భవన్ వరకు కూడా పాదయాత్ర చేసి కార్యకర్తలతోని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయాలని కోరటం జరిగింది. ఆ జరిగిన పరిణామాలు మొత్తం కూడా మీకు తెలుసు. రెండు వేల పదిహేడు పద్నాలుగు సంబంధించి కూడా నాలుగు ఏడు వేల ఓట్లతో నేను డిఫీటెడ్ అయితే నాలుగు వేల ఏడు నాలుగు వేల ఏడు వందలకు సంబంధించి ఓట్లకు సంబంధించిన క్రాస్ ఓటింగ్ చేయటం ద్వారా నేను ఓడిపోవడం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడారు. నర్సరావుపేట సంబంధించి నియోజకవర్గంలో కాసు మహేష్ రెడ్డి గారిని కాసు మహేష్ రెడ్డి గారిని పార్టీలో చేర్చుకునేటప్పుడు నన్ను అడిగారు, కాసు మహేష్ రెడ్డి చేర్చుకుందాం. నేను నేను ఏమాత్రం కూడా ఆయనకి సమాధానం చెప్పకుండా నేను ముఖ్యమంత్రి కావాలన్నా నువ్వు నువ్వు ఎమ్మెల్యే కావాలన్నప్పుడు అన్నప్పుడు తప్పనిసరిగా మీ ముఖ్యమంత్రి కావటమే నా అవసరంగా, నా పదవి ముఖ్యం కాదనే ఉద్దేశంతో కూడా కాసు మహేష్ రెడ్డి గారిని ఆ రోజు పార్టీలో తీసుకోవడం జరిగింది. కాసు మహేష్ రెడ్డి గారిని పార్టీలో తీసుకున్నప్పుడు నర్సరావుపేట సైడ్ నర్సరావుపేటలో జరిగినటువంటి బహిరంగ సభలో ఆయన ప్రత్యక్షంగా ఏం మాట్లాడాడో మీరు వినండి.
నాకు నాన్న చనిపోయిన తర్వాత చంద్రన్న లాంటి వాళ్ళు నాకు నాన్నగా నిలబడిన వ్యక్తులు. ఎట్టి పరిస్థితుల్లోనూ చంద్రన్నకు అన్యాయం జరగదు అని చెప్పి నేను చెప్తా ఉన్నా. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ఆరు నెలలకే చంద్రన్న నా పక్కన కూర్చోబెట్టుకుంటా అని కూడా సభాముఖంగా మాట చెప్తా ఉన్నా.
ఇది ఆయన మాట్లాడిన అంటే అప్పుడు ఆరు నెలలకి, అంటే ఆ రోజున శ్రీనివాసరెడ్డి గారికి నర్సరావుపేట స్థానికంగా ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్యే ప్రకటిస్తూ ఆ తర్వాత మహేష్ రెడ్డి గారిని తీసుకొచ్చేసి గురజాల పంపిస్తూ ఎమ్మెల్సీలు ఖాళీగా ఉన్నప్పుడు కూడా ఎలక్షన్ తదుపరి ఆరు నెలలకి తర్వాత నన్ను పక్కన కూర్చోబెట్టి మాట్లాడుతామంటే అలాగ పదవి లేనట్లే కదా, ఎమ్మెల్సీ సంబంధించి ఇవ్వాలంటే ఆలోచన లేనట్టే కదా. ఆ తర్వాత ఎందుకు ఇచ్చారు? రాష్ట్ర వ్యాప్తంగా తిరిగాం, బీసీ వర్గాల ఐక్యతపరిచాం, బీసీ వర్గాలకు సంబంధించి జీవన విధానాలు, ఆర్థిక పరిస్థితులు మొత్తం కూడా అధ్యయనం చేసేసి ఏ విధంగా వారి జీవన విధానాల్లో మార్పు రావాలా, వాళ్ళ ప్రామాణిక జీవన ప్రమాణాలు ఏ విధంగా పెంపొందించాలో ఆలోచనతో ఆర్థికంగా సమా అనేక విధాలు కూడా అధ్యయనం చేసిన పరిస్థితుల్లో బీసీ గర్జనలో ప్రకటించారు. అంటే బీసీ గర్జనలో ప్రకటించే కారణం ఏంటి? బీసీ గర్జనలో ప్రకటించినట్లయితే బీసీ వర్గాలకు ఒక విశ్వాసాన్ని, ఒక భరోసాని కలిగించడం కోసం అనేటువంటి విధంగా కూడా ప్రకటించడం జరిగింది. ప్రకటించిన తర్వాత కూడా తప్పనిసరి కూడా ఈ రాష్ట్రంలో బీసీ వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపులో అందరూ భాగస్వాములయ్యా గెలిపించుకున్న గెలిపించుకున్నాం, అది వాస్తవం. అయితే నేనేమంటున్నానంటే ఈరోజు ఆ పదవి నేను అనేక పర్యాలు కూడా చెప్పాను, ఎమ్మెల్సీ పదవి అనేది నాకు వ్యక్తిగతంగా ఇచ్చింది కాదు, బీసీ వర్గాలు చూసి ఇచ్చినటువంటి పదవి కాబట్టి అది బీసీ వర్గాలకు సంబంధించిన పదవే కానీ నాకు వ్యక్తిగతంగా ఇచ్చిన పదవి కాదని చెప్తూ చెప్పాను కూడా ఆ రోజు. నేను ఈరోజు మాట్లాడతాను, నా పదవిని ఈ రోజు డిస్క్వాలిఫై చేయటం అంటే, చైర్మన్ గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి డిస్క్వాలిఫై చేయటం అంటే అది బీసీ వర్గాల చేత కూడా అవమానించే పరిస్థితి కూడా నేను మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. నేను అడుగుతున్నాను ఈ రోజున ఎంతమంది రాజీనామా చేసినటువంటి వాళ్ళు ఎమ్మెల్యేలకు సంబంధించి కానీ ఎంతమంది రాజీనామా చేసి సంవత్సరాలు తరబడినప్పుడు కూడా ఎందుకు మీరు డిస్క్వాలిఫై చేయకూడదు, ఎందుకు పదవి రద్దు చేయలేదు? కేవలం బీసీ వర్గాలకు సంబంధించిన వాళ్ళు కనబడుతున్నారా? ఈరోజు నేను చెప్తున్నాను, నాలుగు మూడు సంవత్సరాలు నాలుగు ఐదు సంవత్సరాలు నాలుగు మూడు సంవత్సరాల క్రితం కూడా వంశీకి సంబంధించి కానీ మధ్యాలగిరికి సంబంధించి కానీ వాళ్ళకి సంబంధించి కూడా తెలుగుదేశం పార్టీలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు చేర్చుకొని అనేక విధాలు చేర్చుకున్నప్పుడు ఇప్పటి వరకు కూడా వాళ్ళ మీద ఎందుకు సంబంధించినటువంటి డిస్క్వాలిఫికేషన్ చేయలేదు కూడా నేను అడుగుతున్నాను. అంటే కేవలం బీసీ వర్గాల మీద కక్ష సాధింపు చర్యగా భావించాల్సిన అవసరం ఉందనే విషయం కూడా చాలా స్పష్టంగా కనపడుతుంది. అంతేకాకుండా ఇంకొక విషయం మనం చేస్తున్నాం, ఎందుకంటే ఈ రాష్ట్రంలో చూడండి బీసీ వర్గాల నాయకత్వాన్ని ఏమాత్రం కూడా ఎదగనేటువంటి పరిస్థితి కనపడుతుంది. దానికి ఉదాహరణ ఎంతోమంది ఎమ్మెల్యేలు ఎంపీలు సమ షఫ్లింగ్ చేశారు. ఎప్పుడు లేనట్టు ఈ దేశంలో లేని ఒక సిస్టమ్ అంటే బీసీ వర్గాల అట్ని ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా మార్చడం, ఆ ఎమ్మెల్యేగా ఇక్కడ తీసుకొచ్చి ఈ ప్లేస్ మార్చడం తప్ప మిగతా ఒక సామాజిక వర్గాలకు సంబంధించి మార్చగలిగారా? ఏ విధంగా బీసీ వర్గాలకు సంబంధించి, బలహీన వర్గాలకు సంబంధించి, ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలకు సంబంధించిన నాయకత్వం పెంపొందించ పెరుగుతుంది, వాళ్ళు ఏ విధంగా అభివృద్ధి చెందుతారు, స్థానచలనం చేసేసి వాళ్ళకి అడ్డరాని పరిస్థితిలో కూడా బీసీ వర్గాలకు సంబంధించిన నాయకత్వాన్ని ఎదగ ఎదగని పరిస్థితిలో కూడా కనపడుతుంది, చాలా స్పష్టంగా కనపడుతుంది. దీనిపై చట్టపరంగా కూడా చర్యలకు నేను కూడా ఉన్నట్టు లీగల్గా ఒపీనియన్ తీసుకొని లీగల్ కూడా నేను పాసిపోయిస్తాను. ఏదన్నా మీకు మీరు అడిగి చెప్తాను నేను.
సార్, బీసీ నేతగా మీకు మంచి పేరున్నది, మీరు టీడీపీలోకి వచ్చారు. అయినా కానీ మిమ్మల్ని కావాలనే టార్గెట్ చేశారా, లేదంటే మిమ్మల్ని బదనాం చేయాలని దీని అంతటికీ ప్రధాన కారణం?
ఈ బదనాం కాదండి, ఆ స్వభావం అది. ఎందుకంటే ఎవరిని ఎంతవరకు వాడుకోనో వదిలేయాలటువంటి ఆ స్వభావం రీత్యా కానివ్వండి. ఇప్పుడు ఎక్కడ మనం ఇప్పుడు చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఇప్పుడు బీసీ వర్గాల సంబంధించి యాభై ఆరు కార్పొరేషన్ సంస్థ ఏర్పాటు చేశాం. కార్పొరేషన్ చైర్మన్ కనీసం కలవటానికి కూడా అవకాశం లేని పరిస్థితి. మీకు తెలుసో లేదో, మీకు గుర్తుందో లేదో కానీ కార్పొరేషన్ ప్రకటించినప్పుడు కూడా నేను వెళ్ళలేదు. కార్పొరేషన్ అవి కాకుండా కూడా బీసీ వర్గాలకి ఇచ్చేటువంటి స్టేట్ సంబంధించి కార్పొరేషన్ ప్రకటించినప్పుడు కూడా ప్రకటన రమ్మన్నా కూడా నేను వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే పదవులు కాదు కదా, పదవుల సభలో ప్రాధాన్యత ఇవ్వాలి, పదవులు తగిన గౌరవం ఇవ్వాలి, పదవులు తగిన ప్రోటోకాల్ ఉండాలి. ఆ గౌరవం లేనప్పుడు పదవి మనం చూస్తున్న ప్రోటోకాల్ లేని పరిస్థితి, జిల్లాలో స్టేట్ కార్పొరేషన్ చైర్మన్ అయినప్పుడు కూడా కనీసం కుర్చీ లేని పరిస్థితి, మీటింగ్లకు సంబంధించి కూడా ఇప్పటి వరకు కూడా యాభై ఆరు కార్పొరేషన్ చైర్లు కూడా లేనటువంటి పరిస్థితి ఉండే కాలంలో బీసీ వర్గాలకు సంబంధించిన గౌరవం ముఖ్యం. ఆత్మగౌరవం ప్రధానంగానే ఉండి బీసీ వర్గాలకి పదవులు ఇచ్చినంత మాత్రం సామాజిక న్యాయం జరగదు. సామాజిక న్యాయం అంటే ఏంటి? స్వేచ్ఛ, సమానత్వం, సౌభాతృత్వం, ఆత్మాభిమానం, ఆత్మగౌరవంతో కూడినటువంటి సామాజిక న్యాయం కానివ్వండి. అలాంటి గౌరవాలు లేనప్పుడు సామాజిక న్యాయం ఎట్లా వస్తుంది? ఏదో పదవులు ఇచ్చినంత మాత్రాన సామాజిక న్యాయం జరిగే పరిస్థితి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారు, నా ఎస్టీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ వర్గాల మాట్లాడతారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సామాజిక న్యాయంలో నేతి బీరకాయల నెయ్యి ఎంత నిజమో ఆయన యొక్క సామాజిక న్యాయంలో అంత నిజం కనపడుతుంది. ఈరోజు మనం చూస్తున్నాం రాష్ట్ర పరిస్థితి సంబంధించి ఒక తడవ ఆలోచిస్తే పల్నాడు పరిస్థితి ఒక తడవ చూడండి మీరంతా కూడా. ఎందుకంటే నేను పది సంవత్సరాలు కూడా ఎమ్మెల్యే చేశాను పల్నాడు సంబంధించి, గురజాల నియోజకవర్గానికి సంబంధించి. అదేవిధంగా యరపతినేని శ్రీనివాసరావు గారు కూడా పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యే చేశారు. ఎక్కడ కూడా ఏ విధమైన తగాదలకు కానివ్వండి, గ్రామాల్లో రెచ్చగొట్టే విధానాలకు సంబంధించి కానివ్వండి, ఎలక్షన్ అయిపోయిన తర్వాత కానీ ఎలక్షన్ ముందు కానివ్వండి, ఎలాంటి గొడవలు జరిగిన పరిస్థితి లేదు. ప్రశాంతంగా గ్రామాలు ఉండే పరిస్థితి ఈ రోజులో పల్నాడు సంబంధించి దొరల పరిపాలన జరుగుతుంది.
పల్నాడులో ఎవరు మాట్లాడటానికి వీల్లేని పరిస్థితి. పల్నాడులో ఉన్నట్టు ఏ విధంగా కూడా ఏ అన్ని విధాలుగా ఉన్నటువంటి సంపదని సంబంధించిన మైనింగ్ సంబంధించి కానీ ల్యాండ్ గ్యాబరింగ్ సంబంధించి అన్ని విధాలుగా సంపద కొల్లగొట్టుకునే పరిస్థితి, అక్రమాలకు, అన్యాయకి, అవినీతికి నిలవైనటువంటి ప్రాంతం పల్నాడు ప్రాంతం. ఆ ప్రాంతాలు కూడా కావాలని తమ వ్యక్తిగత స్వార్థం కోసం, తమ పదవుల కోసం, తమ ఆదాయం కోసం, తమ పెత్తనాల కోసం కూడా ఈరోజు పల్నాడు ప్రాంతాన్ని ప్రశాంతత లేకుండా ఈ ప్రజాప్రతినిధులు తీస్తున్న పరిస్థితి చూస్తే చాలా ఘోరంగా ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఆడపిల్లలు సైతం ఉన్నటువంటి వాళ్ళు కూడా బూతులో ఉండే వాళ్ళు సైతం కూడా తలపెట్టి పెట్టి నరికే పరిస్థితి కనపడుతుంది. అనేక గ్రామాలు బీభత్సం సృష్టించే పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం, నిన్నగాక మొన్న మహేష్ రెడ్డి గారును, అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్ సంబంధించి కొత్తపాలెం సంబంధించి కొత్త కొత్త గణేష్ పార్టీ సంబంధించి గ్రామం వెళ్ళారు. సో గ్రామాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితి చూస్తే వీళ్ళు వే వందల మంది వేల మంది సంబంధించి గ్రామాల్లోకి వెళ్తే ఆ గ్రామ పరిస్థితి ఏం కావాలా? ఆ గ్రామాన్ని సా సామరస్యంగా ఉండటం కోసం మీరు ప్రయత్నం చేస్తారా? ఆ గ్రామాలు తగులుపెట్టడం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు? మరీ ముఖ్యంగా అనిల్ కుమార్ యాదవ్ గారు వచ్చినప్పుడు ఈ ప్రాంతాన్ని పల్నాడు ప్రాంతానికి సంబంధించి యాదవుల మధ్య గ్రామాల్లో అన్ని గ్రామాల్లో చిచ్చు పెట్టే పరిస్థితి కనపడుతుంది. కొత్త గణేష్ గ్రామం సంబంధించిన ఒకటే మహేష్ రెడ్డి గారిని కానివ్వండి, అనిల్ కుమార్ గారిని నేను అడుగుతున్నాను. రెండు వేల పంతొమ్మిది సంబంధించి కూడా నేను ఆ గ్రామాల్లో తిరిగాను. ఆ గ్రామాలు తిరిగినప్పుడు ఓటింగ్ జరిగింది, బాగానే జరిగిన పరిస్థితి అప్పుడు కూడా రెండు వేల పంతొమ్మిదిలో అయినటువంటి గొడవలు రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ఎందుకు వచ్చాయి? ఏదో ఆ గ్రామానికి సంబంధించి గొడవలు ఉంటే దాన్ని ఒక కులానికి పూయటం, ఎన్నికల సందర్భంగా ఏర్పడిన యాదవులను ఇంకో కులాన్ని కులానికి చూసేసి మిగతా గ్రామాల సంబంధించి యాదవుల మీద దాడి చేస్తారు కాబట్టి అని మిగతా గ్రామాల సంబంధించి యాదవులకు సంబంధించి కూడా రెచ్చిపోవడం కోసం, కులాల మధ్య తగాద పెట్టడం కోసం మీరు ప్రయత్నాలు చేస్తారు తప్ప కులాలు సామరస్యంగా ఉండాలనేటువంటి ఆలోచన ఏమాత్రం కూడా చేయలేని పరిస్థితి. ఈ విధంగా అనేక గ్రామాలు రెచ్చగొడుతున్నారు. మీరు ఒక్క తరచు చూస్తే వీళ్ళ ప్రసంగాలు చూడండి. పల్నాడు ప్రాంతంలో మాచర్ల గురజాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేల ప్రసంగం, ఎంపీల ప్రసంగం చూసినట్లయితే వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యే ఎంపీ క్యాండిడేట్ ప్రసంగాలు చూస్తే కేవలం తొడలు కొట్టుకుంటాం, మీసాల సంబంధం తిప్పటం, అదేవిధంగా యువకులు రెచ్చగొడతాం తప్ప ఏమాత్రం కూడా గ్రామాలు సామరస్యంగా ఉండాలా, గ్రామాల్లో అందరూ కలిసి ఉండాలనే విధంగా కూడా కనపడే పరిస్థితి లేదు. వీళ్ళు చేసేటువంటి అరాచకాలు, వీళ్ళు చేసేటువంటి ప్రోత్సహించినటువంటి అనేక విధాలుగా రెచ్చగొట్టే విధానాల మూలంగా ఈరోజు పల్నాడు ప్రాంతం అసలు గ్రామాలు మొత్తం కూడా గ్రామాలు అనేక ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. నేను పల్నాడు ప్రజలు ఒకటే మనవి చేస్తున్నాను, మీరు తప్పనిసరిగా మీ పిల్లల భవిష్యత్తు ఆలోచించండి, మీ భవిష్యత్తు ఆలోచించండి, గ్రామాల అభివృద్ధి ఆలోచించండి. కానీ ఎవరు స్వార్థం కోసం, ఎవరు పదవుల కోసం, ఎవరు సంపాదన కోసం మీరు ఏమాత్రం కూడా గొడవలు పెట్టుకునే పరిస్థితి ఉండకూడదు. మీరందరూ సమన్వయం పాటించడం కూడా పల్నాడు ప్రజానీకాన్ని మొత్తం కూడా మనవి చేస్తాను. అదేవిధంగా పల్నాడు ప్రాంతంలో వన్ ఫార్టీ ఫోర్ సెవెన్ section ఉంది. పోలీసులు కూడా ప్రజలందరూ కూడా సహకరించమని, సామరస్యంగా సమయాన్ని పాటించమని కూడా పల్నాడు ప్రజలకు మనవి చేస్తున్నాను.
Okay sir.
ఒక విషయం చెప్తాను, ఎందుకంటే ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికల పరిస్థితి చూస్తే తప్పనిసరిగా కూడా ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి అధికారంకి వచ్చే పరిస్థితి కనపడుతుంది. ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు తప్పనిసరిగా ముఖ్యమంత్రి అవుతారు. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క వారి యొక్క సేవలు ఈ రాష్ట్రానికి అవసరం. ఎందుకంటే మనం చూస్తాం గత ఐదు సంవత్సరాల కాలంలో కూడా చూసినట్లయితే అనేక విధాలుగా ఇబ్బందులు, కక్షల కక్షలు కార్పొరేటర్లకు నిలయం, అదే విధాలుగా కూడా అన్ని విధాలుగా కూడా దోపిడీకి సంబంధించి అవినీతికి సంబంధించి విలేతాళం చేస్తుంది. కాబట్టి అనుభవం కలిగిన పెద్దలు, పద్నాలుగు సంవత్సరాల పాటు కూడా ముఖ్యమంత్రిగా ఉండి ఒక విజన్ కలిగిన నాయకుడు, ఒక ఆలోచన విధానం నుండి ఇవ్వనటువంటి నాయకుడు కాబట్టి ఆయన తప్పనిసరిగా కూడా అవుతారు, తప్పనిసరిగా ముఖ్యమంత్రి అవుతారనే విషయం కూడా ప్రజలు కనపడుతుంది. దాని తార్కాణం ఏంటంటే మీరు ఒక తడ గమనిస్తే ఈ రాష్ట్రంలో మూడు గంటల తర్వాత నుంచి వైసీపీకి సంబంధించిన వాళ్ళకు గొడవలు చేయటం మొదలుపెట్టింది. ఆ సరళ పోలింగ్ సరళకు సంబంధించి కానివ్వండి, ఏ విధంగా అంటే రాష్ట్రంలోనే ఇప్పటి వరకు కూడా ఉమ్మడి రాష్ట్రంలో కానివ్వండి, విభజిత ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఇప్పటి వరకు కూడా ఏమాత్రం కూడా పోలింగ్ జరిగిన విధంగా పోలింగ్ జరిగింది. ఈ రాష్ట్రంలో తప్పనిసరి కూడా ఆ పోలింగ్ సరళ బట్టి అర్థమవుతుంది ప్రజలు ఏ విధంగా వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నారు, వైఎస్ఆర్ పార్టీ విధానాలు ఏ విధంగా దాన్ని తిప్పికొడతారు విషయం కూడా చాలా స్పష్టంగా కనపడుతుంది. రాబోయే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం తప్పనిసరిగా ఈ ప్రభుత్వంలో అన్ని విధాలు కూడా అభివృద్ధి చెందుతుందని కాంక్షిస్తూ తప్పనిసరిగా ఈ ప్రభుత్వం అధికారికి వస్తుందని మనం చేస్తున్నాం.
వైసీపీ నేతలు ఇంకా మేము విజయం సాధిస్తాము, మా విజయాన్ని ఎవరూ ఆపలేరు, పల్నాడు కానీ గుంటూరు కానీ రాయలసీమ కానీ ఎక్కడైనా కానీ ఏపీ మొత్తం మాదే అంటున్నారు.
ఇప్పుడు
ఏంటి దీనికి సవాళ్ళు విసురుతున్నారు?
ఎన్ని సవాళ్ళు ఎదురుతున్నా అయిపోయింది, ఎట్లా ఉన్నాయి, మేమే మాట్లాడినా వాళ్ళ మా విశ్వాసం మాది, మా నమ్మకం మాది, వాళ్ళ నమ్మకం వాళ్ళది. ప్రజలు తిరుగుబాటు చేసి ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా ఇంత పోలింగ్ జరగల, ఉన్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకం జరిగినటువంటి ప్రజలు తిరుగుబాటు అని కూడా మేము భావిస్తున్నాం. తప్పనిసరి కూడా ఎన్డీఏ సంబంధించిన గవర్నమెంట్ అధికారంలోకి వస్తుంది.
Okay.
Thank you, bye. మంచిది వాళ్ళకి
ఇచ్చారు
ఇంకా
ఓకే సార్.
చెప్పు, అందుకే చెప్తాను నేను. అంటే వాళ్ళు అడుగుతారు.
క్లారిటీవా? మాకు. అదైతే.